నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చేనులో పత్తి విత్తనాలు పెట్టి పదిహేను రోజులు అవుతుంది. నిన్న మొన్న వర్షం పడ్డది కదా, మరి పత్తి విత్తనాలు ఏమైనా మొలకెత్తినా ఏమో చూసేద్దామని నేను మా ఆయన పొలంకి వెళ్ళినాము. తీరా చేనులోకి వెళ్ళి చూస్తే ఒక్క పత్తి గింజ కూడా మొలకెత్తలేదు. చేను పరిస్థితి చూస్తేనైతే దారుణంగా ఉన్నది. మేము ఇన్ని సంవత్సరాల నుండి పత్తి పెడుతున్నాం కానీ ఒక్కసారి కూడా ఇట్లా కాలేదు అసలు. ఎక్కడైనా ఒక్కొక్క గింజ మొలకెత్తకపోతే మళ్ళీ ఆ ప్లేస్ లోనైతే విత్తనాలు పెట్టే వాళ్ళము. కానీ ఈసారి మాత్రము అవి మొలకెత్తుతాయి అనే ఆశ లేదు, మొలకెత్తవు అనే నమ్మకం కూడా లేదు. మరి ఈసారి ఇంత దారుణంగా ఒక్క గింజ కూడా మొలకెత్తకపోవడానికి రీజన్ ఏంటంటే, మేము పత్తి విత్తనాలు పెట్టిన రోజే కొంచెం కొంచెం వర్షం పడింది. ఆ వర్షం పూర్తిగా పడకపోయినా విత్తనాలు మంచిగా మొలకెత్తుతుండే. తడిసినట్టు కాకుండా తడవనట్టు కాకుండా గింజలు తడిచేసరికి ఇలా పూర్తిగానే మొలకెత్తకుండా అయిపోయినాయి. నిన్న మొన్న రెండు రోజుల నుండి వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకొక రెండు మూడు రోజుల వరకైనా మొలకెత్తకపోతాయా అని భూమిలో విత్తనాలు కనీసం మొలకెత్తడమైనా స్టార్ట్ అయినాయా లేదా అని కూడా చూసినాం. కానీ అసలు విత్తనాలు కూడా కనిపించట్లేదు, వాటి జాడ కూడా లేదు. పత్తి విత్తనాలు పెట్టిన తర్వాత మంచిగా వర్షం పడితే ఖచ్చితంగా ఫైవ్ డేస్ వరకు అయితే పూర్తిగా మొలకెత్తుతాయి విత్తనాలు అన్ని కూడా. ఫైవ్ డేస్ కాదు కదా, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేము విత్తనాలు పెట్టి కూడా. దురదృష్టవశాత్తు ఆ విత్తనాలు కనుక మొలకెత్తకపోతే ఇంకా మా పరిస్థితి ఉంటది. చేను మొత్తం చెడగొట్టి మళ్ళీ దున్నిపిచ్చి మళ్ళీ అచ్చుకొట్టి అయితే విత్తనాలు పెట్టాల్సిన పరిస్థితి ఉంటది అన్నమాట. ఒకే చేనులో ఇలా రెండు సార్లు విత్తనాలు పెట్టడం అనేది అయితే మా లైఫ్ లో ఎప్పుడు జరగలేదు. ఇంకా ఈసారి కనుక జరిగిందంటే అది మా బ్యాడ్ లక్ అనే చెప్తా. చేను మొత్తం తిరిగితే కూడా ఒక యాభై అరవై మొలకల కంటే ఎక్కువ కనిపించలేదు మాకైతే. ఇంకా మేమైతే చేనులోకి వెళ్ళడానికంటే ముందే ఏదేదో ఊహించుకొని వెళ్ళినాము. నిన్న మొన్న రెండు రోజుల నుండి వర్షాలు పడుతున్నాయి కదా, ఖచ్చితంగా విత్తనాలు మొలకెత్తే ఉంటాయి. ఎక్కడైనా ఒక్కొక్కటి మిస్ అయిపోతే ఆ ప్లేస్ లో మళ్ళీ విత్తనాలు వేద్దాము, ఇంకా అడుగు మందు కూడా వేద్దాము అని అనుకున్నాము. మా ప్లాన్ మొత్తం ఘోరంగా రివర్స్ అయింది అనుకోండి. అసలు ఆ చేనులోకి వెళ్ళి చూస్తే ఆ విత్తనాల జాడే కనిపిస్తలేదు, మొలకలు కనిపిస్తలేవు, ఏం కనిపిస్తలేవు. ఆ చేను పరిస్థితి చూసిన తర్వాత నిజంగా మాకైతే మస్తు టెన్షన్ అయింది. అసలు ఘోరంగా భయపడ్డాను నేనైతే. మా ఆయననైతే చాలా బాధపడ్డాడు పాపం. ఇలా వర్షాలు మొదలు కాకముందే విత్తనాలు పెట్టడం వల్ల చాలా లాస్ అయిపోయినామని ఇంకా లెక్కలేసుకోవడం స్టార్ట్ చేసిండు. ఈ పని చేయడానికి ఇంత ఖర్చు అయింది, ఆ పని చేయడానికి ఇంత ఖర్చు అయింది, ఇంత లాస్ అయింది అనేది ఇంకా లెక్కలేసుకుంటుండు. అలా బాధగా మాట్లాడుతుంటే చాలా బాధ అనిపించింది పాపం.
ఏమనిపిస్తుంది పత్తి చేను చూసిన తర్వాత?
ఘోరం అయిపోయింది.
ఘోరం అంటే
కైకిళ్ళు దున్నొచ్చినాయి దాదాపు ఇరవై వేల నష్టం.
ఇరవై వేలు,
విత్తనాలు ఐదు ప్యాకెట్లు ఐదు వేలు, ట్రాక్టరు ఐదు వేలు.
ఐదు వేలు, మళ్ళా తర్వాత చిన్న ట్రాక్టర్ అదెంత?
ఫస్ట్
ఫ్లవ్.
ప్లవ్ వేయించినాం. ప్లవ్కు నాలుగు గంటలు నాలుగు వేలు. చిన్న ట్రాక్టరు మూడు గంటలు నడిచింది, అవి మూడు వేలు, ఎనిమిది వేలు. విత్తనాలు ఐదు వేలు.
ఇంకా పత్తి కట్ట ఏరడానికి రెండు రోజులు నలుగురు నలుగురు ఏరిర్రు పత్తి కట్ట.
పత్తి కట్టే ఇరవై వేల రూపాయలు లాస్.
ఇరవై వేలు లాస్ చేసినావు నువ్వు నా మాట వినకుండా.
పరిస్థితి అట్లున్న రైతు అట్లా పరిస్థితి.
రైతు పరిస్థితి కాదబ్బా, దానికి ఒక అది ఉంటుంది, టైం అనేది ఉంటుంది. నువ్వే చెప్పి తినకుండా చేసినావు. రైతు పరిస్థితి ఏముంది, అందరు రైతులు పెట్టుకుంటలేరా? టైం టైంని ఫాలో కావాలి. అప్పుడు ఎండలు ఎట్లున్నాయి, విపరీతమైన ఎండలు కొడుతున్నాయి మనం విత్తనాలు పెట్టినప్పుడు.